ఇక మూవింగ్ ఆన్, తిరుమల తిరుపతి దేవస్థానం ఆఫీస్ లోను ఫైల్స్ దగ్ధం. ఇప్పుడు ఇదే Breaking News గా అందుతోంది. డిఈ చాంబర్ లో అగ్ని ప్రమాదంతో పాక్షికంగా కాలిపోయాయి ఫైల్స్. లోకల్ టెంపుల్స్, రోడ్ల నిర్మాణాలకు సంబంధించిన ఫైల్స్ గా వాటిని గుర్తించడం జరిగింది. ఇప్పటికే ఈ ఫైలింగ్ జరిగిన ఫైల్స్ గా కూడా చెబుతున్నారు అధికారులు. ఘటనా స్థలిని పరిశీలించారు చీఫ్ విజిలెన్స్ అధికారి శ్రీధర్. ప్రమాదానికి కారణాలపై దర్యాప్తు చేస్తున్నామన్నారు ఎస్పీ సుబ్బారాయుడు. ఒక్కసారి మనం దృశ్యాలు మనం చూడొచ్చు. పూర్తిగా కాలిపోయిన దృశ్యాలు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆఫీసులో ఫైల్స్ దగ్ధమైన వార్తకు సంబంధించిన దృశ్యాలవి. డిఈ చాంబర్లో అగ్ని ప్రమాదంతో ఆ ఫైల్స్ అన్ని పాక్షికంగా కాలిపోయాయి. అయితే వాటిని లోకల్ టెంపుల్స్ అండ్ రోడ్ల నిర్మాణాలకు సంబంధించిన ఫైల్స్ గా ప్రాథమికంగా గుర్తించారు అధికారులు.
తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఎనెక్స్ బ్లాక్లో ఒక డిఈ గారి ఛాంబర్లో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించినంత వరకు వెంటనే పొగ బయటికి రావడంతో ఉన్న ఫైర్ స్టాఫ్ దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి లోకల్ సివిల్ పోలీస్, ఈస్ట్ పోలీస్కి దానికి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అది జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి మేము ఫర్దర్ సి మిగతా ఫైల్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను వర్కౌట్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ అంటే కంప్లీట్గా పార్షియల్ బర్నింగ్ కానీ కంప్లీట్ లేనట్టుంది. అది ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్ని కోణాల్లో.